ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. సుందరాకాండలో హనుమంతుల వారు లంకకు ప్రవేశించినప్పుడు ఆ లంక యొక్క ప్రాకారం మొత్తం కూడా బంగారంతోనే, లంక మొత్తం కూడా బంగారంతోనే, ఇంకా రాక్షసుల యొక్క గృహాలు మొత్తం కూడా బంగారంతో చేయబడి దాంట్లో రత్నాలు, వజ్రాలు లాంటి పొదగబడినటువంటి గోడలు. అంటే వాళ్ళు సుసంపన్నంగా చాలా జీవనాన్ని గడిపేవాళ్ళు. అదేవిధంగా ఇప్పుడు మనం ఉండేటువంటి జీవన విధానంలో కూడా కేవలం డబ్బుని మాత్రమే కోరుకుంటే అలాగా ఉన్నతంగా ఉండేటువంటి జీవితాన్ని, అంటే బంగారంతోనూ, డబ్బుతోనూ, ఇళ్లతోనూ, కార్లతోనూ రకరకాలుగా జీవితాన్ని గడిపేటువంటి అవకాశం ఉండొచ్చు. కానీ భక్తి లేనప్పుడు, సాధన లేనప్పుడు మనకి ఎటువంటి ఉపయోగం అనేది కూడా ఉండదు. ఎందుకంటే మనకి వచ్చేటువంటి డబ్బు ఇంకా అహంకారాన్ని, ఇంకా కోరికల్ని పెంచడానికి, ఇంకా రకరకాలైనటువంటి వ్యసనాల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రమాదం ఉంటుంది. దైవానికి దూరం అయిపోతాం. అలాగే అతి ముఖ్యమైనటువంటి మనశ్శాంతికి దూరం అయిపోతాం. మీరు ఎప్పుడైనా కానీ ఒక కోరిక దైవానికి చెప్పినప్పుడు దానికి సంబంధించి స్పష్టంగా చెప్పటం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. మీరు ఒకవేళ డబ్బు మాత్రమే కోరుకొని ఉంటే, లేకపోతే లౌకికమైనటువంటి విషయాల్లో ఒకటే కోరుకొని ఉంటే అది ఒకటే వచ్చినంత మాత్రాన ఉపయోగం లేదు. ఎందుకంటే డబ్బు ఉంది, ఆరోగ్యం లేదు, మనశ్శాంతి లేదు, ఏం చేసుకుంటాం? కాబట్టి మనకి ధనం ఎంత ముఖ్యమో ధర్మబద్ధంగా జీవించటము, అందుట్లో మనకి శాంతి, ఆత్మశాంతితో జీవిస్తూ ఆధ్యాత్మిక మార్గంలో నడవటం, దైవ మార్గంలో నడవటం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం.